సో ఇక్కడ టెంపుల్ ఉండేనా? ఉంటే కూలగొట్టారు, ఇట్లా ఏం జరిగింది అసలు?
ఇలా కట్టాలని మేము మా ప్రపోజల్ ఉంది. ఎందుకంటే ఇదంతా హిందూ ధర్మం, హిందువులది ఇదంతా ఇల్లు.
ఓకే.
హిందువుల కొరంకి మేము ఇలా కట్టాలని చూస్తున్నాం.
అంటే ఇప్పటికే ఒక్కోసారి కట్టిరా, 2022లో 3లో కట్టినట్టున్నారు, కూలగొట్టిరా?
మొన్న కట్టి కులగొట్టారు, మొన్న కులగొట్టారు. మొన్న ఆఫ్టర్
అంటే విగ్రహం ఉందా? విగ్రహం పెట్టారా?
విగ్రహం కాదు, ఏదో ఇట్లా పెట్టినాము, కులగొట్టారు. అది ఇప్పుడు ఎక్కువైంది.
సో మీరు ఏం డిమాండ్ చేస్తారు?
అదే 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 కులగొట్టకుండా ఉంటే ఏం కాకపోతుండే. వీళ్ళు కులగొట్టి పోలీసులు మొత్తం గడబడి చేసేసారు. ఆ గడబడికే ఎక్కువైంది అది, లేకుంటే కాకపోతుండే.
ఎక్కువైంది. మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మా డిమాండ్ ఏంటంటే ఈ దేవుడు ఉండాలి. ఎందుకంటే ప్రైవేట్ది లైన్స్, గవర్నమెంట్ లైన్ ఉంది, ప్రైవేట్ లైన్ ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కదా, గవర్నమెంట్ అని కాదు. ఓకే.
ఆ ప్రైవేట్ లైన్లో కూడా ఇవన్నీ వీళ్ళు కబ్జా పెట్టుకున్నారు. ఎవరు వెనక ఇండ్లోళ్ళు చూసుకోరు.
ఓకే.
ఇప్పుడు మీరు చూసుకోరు, అక్కడ మొత్తం ఎన్ని ఇండ్లు కట్టిరో అంత వెనక ఇల్లు కూడా కబ్జా చేసారు.
అంటే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసారు.
మళ్ళీ ఇప్పుడు మేము దేవుని కడతామంటే ఎందుకు ఎతరాజు చేస్తారు? మళ్ళీ ఇవన్నీ కులగొట్టమని, అవన్నీ వెనక మొత్తం వెనక అవన్నీ కులగొట్టుకోవాలి.
అంటే కబ్జా చేసిన కూలగొట్టాలంటారు.
మళ్ళీ ఇవన్నీ కులగొట్టాలి. ఇప్పుడు మీరు చూడండి, నా బంగ్లా మీదకి రారి, నా బంగ్లా మీదకి రారి, వచ్చి చూడండి. నా బంగ్లా మీద నుంచి ఎన్ని ఇళ్ళు కబ్జా పెట్టుకురు. ఆడ అది ఉన్నది, ఇంత కబ్జా పెట్టుకున్నారు. మళ్ళీ మేము దేవుని గుడి కడతామంటే కొట్లాట ఎందుకు?
సో ఇప్పుడు పోలీసులు ఓనిస్తలేరు, మీరు ఏం చేస్తారు?
పోలీసులు ఇలా కాబట్టి రేపు పోలీసు పోనిస్తారు. ఎందుకంటే ఇలా కాకుండా రేపు పోనిస్తారు వాళ్ళు. వాళ్ళకు కూడా తగులు ఏం లేదు. కాకుంటే ఏంటంటే కొట్లాటలు కావద్దు, ఏం చేయొద్దు, ఏం ప్రాబ్లం కావద్దు. ప్రాబ్లం కాకుండా చేయాలి, ఏది ప్రాబ్లం కావద్దు.
ఓకే.
ప్రాబ్లం కాకుండా చేయాలని పోలీసులు చేస్తారు అంతే.
ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ టెంపుల్ ఎందుకని చెప్పేసి పోలీసులు
గవర్నమెంట్ ల్యాండ్ అది. పోలీసులు ఏమంటారు అంటే గవర్నమెంట్ ల్యాండ్ కాకుంటే మీరు కట్టాలి, కట్టొద్దు అంటారు. గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు మేము కట్టొచ్చు కదా, ప్రైవేట్ వాళ్ళు అండర్ ల్యాండ్ కట్టొచ్చు కదా, మనం కట్టొచ్చు, మనం ప్రజలము.
అందరు ల్యాండ్ అన్నట్టు గ్రౌండ్.
అది గవర్నమెంట్. గవర్నమెంట్ అన్నప్పుడు ప్రజలకు కట్టేయచ్చు కదా.
అంతే.
మళ్ళీ ఇవన్నీ
అంటే మీ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి ఏమైనా వేరే దీని గురించి ఇట్లా చేస్తూ ఇల్లు బిల్లు అంటే టెంపుల్ కడదామని?
ఎక్కడ పోలే, ఎక్కడ పోలే. వాళ్ళకు కూడా ఎరక ఇవన్నీ కబ్జా పెట్టారని, ఎమ్మెల్యేలకు కూడా ఎరక ఇంకా అన్నీ కబ్జా పెట్టారు. మళ్ళీ మేము ఇలా గుడి కడుతుంటే ఎందుకు తగిలిపు? మరి ఇవన్నీ బంద్ చేయాలి. అవన్నీ ఎంతమ్మా ఆ నుంచి ఈ దాకా కబ్జా పెట్టారు.
ఓకే.
అక్కడ చూడు, మీద ఇండ్లు చూడు, మీదకి ఎక్కి నా ఇంటికి మీదకి రాని.
ఓకే. మొత్తం ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది స్థలం?
ఇది 500 ఎకరాలు 600 ఎకరాలు ఉంటుంది.
ఉండే అంతా కబ్జా చేసి కొంచెం అనిపిస్తుంది.
కబ్జా పెట్టారు అంతా, బిల్డింగ్లు అంతా కబ్జా పెట్టుకున్నారు అంతా. నాకు కబ్జా పెట్టుకున్నాను అడుగుతలేదు ఎందుకు? మళ్ళీ కడతామంటే కొట్లాడదు.
కానీ టెంపుల్ కడతామంటే
అంటే వీళ్ళే చేస్తారు. అంటే ఇది కూడా పోతుందేమో అని ఇది మేము కబ్జా పెట్టుకున్న
ఇలా బోనాలు తీసుకొస్తూ ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. ఎందుకు అడ్డుకున్నారు బోనాలు?
అడ్డకోలే కాకుండా ఏంటంటే కొట్లాటలు కాకుండా తీసుకపో పొమ్మన్నారు, పోయిర్రు, వచ్చిర్రు పోయిర్రు, పోతురాజులు కూడా వచ్చిర్రు పోయిర్రు. కాకుండా కొట్లాటలు కావద్దు, అలాగే అదే ప్రాబ్లం. మళ్ళా ఈ ప్రాబ్లము ఎట్లా సాల్వ్ చేయాలి, ఎట్లా చేద్దాం మనం?
టెంపుల్ కడితే అయిపోతుంది, గవర్నమెంట్ ల్యాండే కదా.
అంతే. మళ్ళా ఓ ఎదుటోళ్ళు కట్టుకుండు కదా, వాళ్ళని మున్సిపల్ చెప్పమని అవన్నీ వెనక మొత్తం ఓ ఆను చిన్న కట్టుకురాళ్ళు గోడ, ఉట్టి గోడ. అది ఏదైతే ఉట్టి గోడ ఉందో అది కాదు, అది వన్ బిల్డింగ్ అంతే, వన్ బిల్డింగ్ తక్కే.
ఓకే.
మళ్ళీ ఇందాక కట్టుకుండు కదా వాడు, మళ్ళీ మనం ఇలా గుడి కడుతుంటే తగిలిపోయి ఇలా
అంటే మీరు చెప్పారు ఇట్లా కబ్జా చేస్తే మీరు ఏం అడ్డుకుంటలేరు కానీ మీకు గుడి కడతామంటే ఇట్లా చేస్తున్నారు అడిగారా?
మళ్ళీ అంతే కదా, మళ్ళీ గదే కదా నాన్న. వాళ్ళేమో మొత్తం ఆ బిల్డింగ్ ఆడకట్టిండు, ఈయన కబ్జా పెట్టిండు, ఆడ గోడ కట్టుకున్నాడు. ఆ గోడ నడుతులే కానీ ఇలా గుడి కడితే కొట్టాటెందుకు? అంతే కదా నాన్న, అది గలత్ కదా. మళ్ళీ
ఫైనల్ మీరు ఏమంటారు, గుడి కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలంటారు.
ఇవ్వచ్చు, మళ్ళీ ఇవ్వచ్చు కదా, వీళ్ళైతే కబ్జా పెట్టుకోరో ఇవ్వచ్చు, అది గవర్నమెంటే కదా.
ఓకే.
ప్రైవేట్ పబ్లిక్ కూడా ఏమడుగుతుంది, గవర్నమెంట్ జాగానే కావాలి మాకు, ప్రైవేట్ జాగా ఎవరైనా ఇస్తారా?
ఓకే.
ఇస్తారా? ఇయ్యరు కదా.
సో మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటారు? చిన్నప్పటి నుంచి?
20 ఏళ్ళు స్వామి, 20 ఏళ్ళు, 20 ఏళ్ళు ఇదే బిల్డింగ్, ఇక్కడ బిల్డింగ్.
20 ఏళ్ళ నుంచి. ఓకే. సో ఇక్కడ టెంపుల్ కడదామంటే వద్దంటారు అంతేనా?
ఓ అంతే. మళ్ళీ ఇవన్నీ కబ్జా పెట్టుకునేది, మళ్ళీ అవి తీసేయమని, మళ్ళీ అవి తీసేయమని వెనకే మొత్తం వెనకే ఈ నుంచి అందాక ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గోడ కట్టారు కదా, ఇది ఎప్పుడు కట్టారు? మొన్న 4 నెలల సన్ కట్టారు, 4వ నెలల సన్ కట్టారు. మళ్ళీ అంతకుముందు గోడ లేకుండా కదా ఇక్కడ ఇస్రామే ఉండే, ఇక్కడ అందరూ ఉండే కదా.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ, పబ్లిక్ బతికేటోడు కూడా లేడు, గరీబోడు.
ఓకే.
మరి ఇది కట్టినప్పుడు ఎందుకుంటారు? ఉండరు కదా.
అంతే.
ఏం రాశారు? గవర్నమెంట్ ల్యాండ్ అని.
ల్యాండ్
మళ్ళీ ల్యాండ్ అన్నప్పుడు మళ్ళీ అవన్నీ కూడా తీయచ్చు కదా అక్కడ.
కబ్జాలు కూడా తీసేయచ్చు కదా.
అక్కడ వెనక బిల్డింగ్లో వెనకకు తీయచ్చు కదా. బిల్డింగ్లో వెనకకు 50 గజాల దాకా
కబ్జా చేసారు.
కబ్జా చేసినవి ఉన్నాయి మున్సిపల్ వాళ్ళకి అన్ని ఎరక. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఖాళీ గవర్నమెంటే పోలీసు వాళ్ళతో పరిచయం చేస్తారు.
ఓకే. ఓకే.
గవర్నమెంట్ ఏం చేయాలి, మున్సిపల్కు పట్టుకోవాలి.
ఓకే.
ఖాళీ పెళ్ళి పోలీసులు ఎందుకు పరిచయం చేయాలి? అంతే కదా అన్న, అంతే కదా.